హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి ape passanger auto తీసుకొచ్చాను. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు అన్నీ పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు వీడియో చూస్తున్నప్పుడు ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఎటువంటి వాహనాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో అయితే పూర్తిగా చూసిన తర్వాత వివరాలను తెలుసుకున్నాక మీకు కావాలనుకుంటేనే మాత్రమే ఫోన్ చేయండి. ఊరికే టైంపాస్ కాల్ ఎవరు చేయకండి. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి కోనసీమ జిల్లా రామచంద్రపురం దగ్గర ఉంది. ఇది బండి వచ్చి రెండు వేల పదిహేను మోడలు. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సి ఉంది. టైర్లు అయితే సీల్ టైర్లు ఉన్నాయి. అలాగే ఇంజిన్ అయితే గుడ్ కండిషన్లో ఉందని ఓనర్ చెప్తున్నాడు. ఇది బండి అయితే ఎటువంటి రిపేర్ లేదు, ప్రజెంట్ అయితే కండిషన్ బండి. ఇది బండి ఓనర్ చెప్తున్న రేటు లక్ష ముప్పై వేలు చెప్పాడు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు. మీకు మీకు కావాలనుకుంటే బండి చూసుకుని చెక్ చేసుకుని ఒకవేళ బేరం ఆడుకోవచ్చు, కొంచెం తగ్గే అవకాశం ఉందని ఓనర్ చెప్తున్నాడు. మీకు ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్ నెంబర్ టైటిల్లో పెట్టడం జరుగుతుంది. లేదా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు ఆ నెంబర్కి ఫోన్ చేసినా వివరాలు పంపించడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ కూడా మీకు మెసేజ్ చేయడం జరుగుతుంది. అలాగే బండి చెక్ చేసుకోండి, చూసుకుని చూసి తీసుకోండి. ఒకవేళ అమ్ముడిపోతే వాహన నెంబర్ టైటిల్లో తీసివేయడం జరుగుతుంది, అమ్ముడిపోతే రాయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.